మీరు చెప్పేదాని ప్రకారం ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలన్నా ట్రేడింగ్ చేయాలన్నా పూర్తిగా దాని గురించి మొత్తం స్టడీ చేయాలి.
ఎగ్జాక్ట్లీ చదవాలి చదవాలి.
కంపెనీ ప్రీవియస్ ఏంటి అది.
There is no short cut. Warren Buffett ఉన్నారు, రాకేష్ జుంజున్వాలా ఉన్నారు, వీళ్ళని చూసే కదా మనం ఇన్స్పైర్ అయి పెట్టేది. వాళ్ళు ఒకటే మాట చెప్తారు, there is no short cut, read it. ఇక్కడ ఒక ఇంకో ప్రాబ్లం కూడా ఎక్కడ వచ్చింది అని అంటే, వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళని వేల కోట్ల రూపాయలు సంపాదించారు కదా అని పెట్టుబడులు పెడుతుంటారు. వాళ్ళ లైఫ్ వేరు, మన లైఫ్ వేరు. వాళ్ళకి పూర్తి స్థాయి వాళ్ళ జీవితం అదే. వాళ్ళ జీవితం అంతా ఏంటి అని అంటే ఇన్వెస్ట్ చేయడం, ట్రేడింగ్ చేయడమే. కానీ మీ లైఫ్ అది కాదు కదా. ఉద్యోగం చేయాలి, రూపాయి సంపాదించాలి, మీ పెళ్ళం బిడ్డలు చూసుకోవాలి, మీ అసలు మీకు దాని మీద సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ లేదు. ఇది ఒకటి. రెండోది, యాజ్ it ఈస్గా నేను వాళ్ళగా రెప్లికేట్ చేస్తా అన్నది సాధ్యం కాదు. ఆ రోజుల్లో అప్పుడున్న పరిస్థితులకి వాళ్ళకు వచ్చిన అవకాశాలు, వాళ్ళు కలిసిన మనుషులు అవి వేరు. ఈ రోజు సేమ్ ఎట్లా రెప్లికేట్ చేయగలుగుతారు? అట్లా రెప్లికేట్ చేయడానికి ఎంతోమంది ప్రయత్నం చేసి ఉంటారు. కానీ ఎంతమంది వారెన్ బఫెట్లు అయ్యారు, ఎంతమంది రాకేష్ జుంజున్వాలా తయారయ్యారు? ఎందుకు అని అంటే అప్పుడు వాళ్ళకున్న పరిస్థితులు అవి. సేమ్ పరిస్థితి మీకు రెప్లికేట్ అవుతుందా? అవ్వదు. ఎంతోమంది ఆ ధీరుభాయ్ అంబానీ గారిని రెప్లికేట్ చేయడానికి ట్రై చేశారు, ఎంతమంది సక్సెస్ అయ్యారు? ఎందుకు అని అంటే వాళ్ళకున్న పరిస్థితులు వేరు. సో బేసిక్గా మనం వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యేటప్పుడు కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవాలి. Inspiration is good, inspiration లేకపోతే ముందరికి వెళ్ళం. కాకపోతే ఆ పరిస్థితులు యాజ్గా మనకు రెప్లికేట్ కావు. మన ఛాలెంజెస్ మనకు వస్తాయి. మనం మన ఛాలెంజెస్కి అనుకూలంగా, మన పరిస్థితులకు అనుకూలంగా మనం ఎదురు ఎదాలి. కానీ అక్కడ వాళ్ళు గెలిచారు కాబట్టి నేను గెలిచేస్తాను అని అనుకుంటే సరిపోదు. అది మోటివేషన్ మాత్రమే.
ఓకే సార్, అయితే రీసెంట్గా ఎక్కువ మంది అకౌంట్ ఓపెన్ చేయడం స్టాక్ మార్కెట్ కోసం, దానికి సంబంధించిన డేటా ఏంటి సార్? ఎక్కువ మంది ఎక్కువగా ఓపెన్ చేస్తున్నారు. దాదాపు ఆ కరోనా సమయం నుంచి కూడా ఇలాంటి పరిస్థితులు అని చెప్తున్నారు. అంటే దాదాపు నైన్టీన్ నైన్టీ నుంచి టూ థౌజండ్ వరకు ఖాతాలు ఆ టెన్ ఇయర్స్లో తెరిచిన ఖాతాలు జస్ట్ ఇక్కడ టూ త్రీ మంత్స్లోనే తెరుస్తున్నారు. అంతగానం రెస్పాన్స్ ఉంది అని చెప్పి దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
అవును సార్, ఎక్కడైతే డబ్బులు వస్తున్నాయని జనాలకు వినపడుతుంటుందో అటు పరిగెడుతూ ఉంటారు. స్టాక్ మార్కెట్ చాలా మంచి పెట్టుబడి ఇన్స్ట్రుమెంట్, మనకి మంచి ఇన్వెస్టింగ్ టూల్ అది. సో మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. There are two ways of doing a job. మనం చదివి దాంట్లో పెట్టుబడి పెట్టడం, ఐదర్ త్రూ మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, స్టాక్స్ అవ్వచ్చు, పిఎంఎస్ అవ్వచ్చు, స్మాల్ కేస్, ఇట్లా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. Account opening is really good. మన దేశ అభివృద్ధి జరగాలి అని అంటే డెఫినెట్గా మన భారతీయులే ముందు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి ఉండాలి. నేను ఈ విషయాన్ని బాగా నమ్ముతా. దేశం ఎదుగుతుంది కానీ మనుషులు ఎదగట్లేదు. దానికి గల కారణం ఏంటి అని అంటే మార్కెట్లో అంటే దేశం ఎంత స్పీడ్తో అయితే వెళ్తుందో, దేశం దేని వల్ల అయితే ముందలకి వెళ్తుందో అటువంటి ఇన్స్ట్రుమెంట్స్లో పెట్టుబడి పెడితేనే ఒక సామాన్యుడు కూడా ముందలకి వెళ్తాడు. There is no doubt in that. పెట్టుబడి పెట్టాలి, అకౌంట్లు ఓపెన్ చేయాలి, కానీ దాన్ని ఆపరేట్ చేసే విధానం చాలా ఇంపార్టెంట్. నేను ఈ విషయాన్ని ఎప్పుడు గట్టిగా నమ్మేది, దేన్నైనా సరే మనం ర్యాంకులు వెనకాల పరిగెడితే ర్యాంక్ మనకు రాదు, మనం డబ్బులు వెనకాల పరిగెడితే మనకు డబ్బులు రావు, మనం చదివితే ర్యాంక్ వస్తుంది. దానికి ఒక ప్లాన్ ప్రిపేర్ చేయాలి. ఈ టైంలో ఈ సిలబస్, ఈ టైంలో ఈ syllabus, there is a process. అలానే మనకు డబ్బులు రావాలి అని అంటే నాకు డబ్బులు రారు అంటే అవి రావు. There is a process. Money is an outcome of the process what you do. మీరు ఏ విధానంలో అయితే పనిచేస్తున్నారో దాని యొక్క అవుట్కమే మనం చూసేటువంటి డబ్బు. సో మనం ఏం చేస్తున్నాం అని అంటే స్టాక్ మార్కెట్లో డబ్బులు వస్తాయి అన్న ఒక్క దాన్ని అడ్డు పెట్టుకొని డీమ్యాట్ అకౌంట్ను ఓపెన్ చేసి డబ్బు వెనకాల పరిగెడుతున్నాం. కానీ ఆ డబ్బు మీకు రావాలి అని అంటే there is a process. దాన్ని మీరు ఐదర్ చదవాలి లేదా చదువుకున్న వాడిని పట్టుకొని, వాడు చేయి పట్టుకొని మీరు ట్రావెల్ చేయాలి. రెండు రకాల అవకాశాలు మీకు మార్కెట్లో అందుబాటులో పెట్టింది ప్రభుత్వమే.
అడ్వైజర్ల పేరుతోటి, అడ్వైజర్ అనే వర్డ్ డైరెక్ట్ వాడకూడదు. అదే మ్యూచువల్ ఫండ్ అయితే AMFI registered mutual fund distributor అని చెప్పి, అదే లేకపోతే పిఎంఎస్ అని, పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్ అని, లేదా రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ అని. ప్రాబ్లం ఏంటి అని అంటే అకౌంట్ ఓపెన్ చేయడం కాదు, మన కర్మ ఏంటి అని అంటే మన దేశంలో ఒక నాలెడ్జ్ని క్రిటిసైజ్ చేసినట్టుగా దేన్ని చేయరు. ఒక నాలెడ్జబుల్ పర్సన్ సింపుల్గా చెప్పాలంటే భూమి గుండ్రంగా ఉంటుందని చెప్పిన రాళ్లతో కూడా చంపేశారు. మన మనుషులు అంతే ఉంటారు, రైట్? సో నాలెడ్జ్ కోసం ఒక రూపాయి అంటూ ఖర్చు పెడితే వాడు ఆ ప్రాసెస్ని ఫాలో అవుతాడు, మీకు కావాల్సిన రిటర్న్ వాడు తెచ్చిపెట్టే ప్రయత్నం చేస్తాడు. If not, ఆ రూపాయి మీరు ఇవ్వకూడదు అని అనుకుంటే మీరే చదవండి. There are opportunities, there are so many opportunities in the market available. ఒకప్పుడు అంటే మార్కెట్ గురించి అర్థం చేసుకోవడానికి ఎటువంటి అవకాశాలు మనకు లేవు. ఈ రోజు మనకి చాలా అవకాశాలు ఉన్నాయి. చదవండి, అర్థం చేసుకోండి, ప్రయోగం చేయండి. కొంత డబ్బులు పోతాయి, కొంత ప్రయోగం చేసి అట్లా నేర్చుకోండి. నేర్చుకున్నాకనే పూర్తి స్థాయిలో డబ్బులు పెట్టాలి. కానీ డీమ్యాట్ అకౌంట్ ఉంది కదా అని అంటే it is not a licence.
చాలామంది యూత్ యూట్యూబ్లో చాలా అవగాహన పెంచుకోవడానికి అని చెప్పి చాలా యూట్యూబ్ ఓపెన్ చేస్తున్నారు. ఒక్కసారిగా తమ్మునేలు ఒకటి కనిపిస్తుంది, లక్షకు కోటి రూపాయలు రెండు నెలల్లో మూడు నెలల సంపాదన. దానికి చూసి ఎక్కువగా ఇన్స్పైర్ అయ్యి అందులో స్టాక్ మార్కెట్లోకి వెళ్ళడం, దాని వాళ్ళు చెప్పిన దానిపై దానికి సంబంధించిన ఏంటి సార్ కిట్కు ఏంటి, దానికి అందులో మతలబ్ ఏముంది
సార్ ఇప్పుడు వాళ్ళ వ్యాపారం ఏంటంటే యూట్యూబ్లో తమ్నేలు పెట్టేవాడిది, వాడికి ఏమొస్తుంది? మీరు దాని మీద క్లిక్ కొట్టి ఓపెన్ చేసి ఒక రెండు నిమిషాలు చూసారంటే వ్యూవర్షిప్ వచ్చేస్తుంది, వాడికి యాడ్ రెవెన్యూ వస్తుంది, వాడికి డబ్బులు వస్తాయి. వాడి జాబ్ అది వాడు చేస్తున్నాడు. ఇక్కడ మనకంటూ ఒక ఉండాలి. దేవుడు రెండు చెవుల మధ్యలో ఇంత బుర్రనిచ్చాడు, వింటమే కాదు దాని బుర్రలోకి తీసుకెళ్ళి ఆలోచించు అని.
ఆలోచించండి.
వాడు చెప్పే ప్రతి ఒక్కటి మనం ఇంప్లిమెంట్ చేయటం కాదు. అండ్ ఈ మధ్య సెబీ కూడా దాని మీద చాలా సీరియస్ అయింది. ఇట్లాంటి తమ్నేల్స్ పెట్టడం మీద అందరికీ వార్నింగ్ లెటర్స్ వెళ్తున్నాయి. చాలా మందిని వార్న్ చేస్తుంది, స్టాక్ గురించి మాట్లాడే అధికారం లేదని డైరెక్ట్గా వార్నింగ్ లెటర్స్ వెళ్తున్నాయి.
యూట్యూబర్స్ని కూడా.
They are warning them, if not will file a case against you అని. చాలా మందిని బర్స్ట్ చేసింది, అంటే ఇట్లా డబ్బులు ట్రైనింగ్ల పేరుతో డబ్బులు సంపాదించే వాళ్ళని. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే సార్, ఒకటే మాట చెప్తాను, నేను ఒక ట్రేడర్ని సార్, నేను ఒక స్ట్రాటజీ ఫాలో అవుతాను ఆప్షన్ సెల్లింగ్లో. నా స్ట్రాటజీని బయటికి నేను ఎందుకు చెప్తాను? ఈ చిన్న విషయం ఆలోచించాలి కదా జనాలు. మీరు ఎంత డబ్బులు ఇచ్చినా నా స్ట్రాటజీని బయటికి చెప్తానా? నా స్ట్రాటజీని తయారు చేయడం కోసం నేను నా జీవితం దారబోసా, నా లైఫ్ని దారబోసిందని ఫ్రీగా ఇస్తాడు అనుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు. వాళ్ళు వాడి పడేసిన దాన్ని అది ఇంకా పనికి రాదు అనుకున్నప్పుడు మీకు బయట తీసుకొచ్చి పెడతారు, వ్యూవర్షిప్ వస్తుంది వాడికి. He's making money out of it. అయిపోయింది అసలు దాని పని అయిపోయింది. మార్కెట్ ఎట్లా పనిచేస్తుంది అంటే సార్, ఒక స్ట్రాటజీ ఎవరికి తెలియనంత వరకు అది పనిచేస్తుంది. స్ట్రాటజీ ఒకసారి బయటికి తెలిసిపోయిందా ఇంకా అది పనిచేయదు. అందరికీ తెలిసిన స్ట్రాటజీ ఎందుకు వద్ది, ఇంకా అది స్ట్రాటజీ కాదు. సో బేసిక్గా యూట్యూబ్లో కనిపించే ప్రతి ఒక్కటి మన కోసం తయారు చేయబడలేదు. ఇప్పుడు నేను మాట్లాడే ఒక మాటను కూడా అడ్వైజర్లకు తీసుకోకూడదు. అవగాహన జస్ట్ ఇంకొక పర్స్పెక్టివ్లో రేవంత్ చెప్తున్నాడు, సో నేను ఈ పర్స్పెక్టివ్ కూడా వింటాను, ఇంకో పర్స్పెక్టివ్ ఇంకో వ్యక్తి చెప్పాడు అది కూడా వింటాను. ఈ రెండిట్లో నాకు నచ్చిందని నేను తీసుకుంటాను. మార్కెట్ దేని మీద పనిచేస్తుంది అంటే, ధృవ సినిమాలో డైలాగ్ ఉంటుంది సార్, ఫస్ట్ పేజ్కి లాస్ట్ పేజ్కి కనెక్షన్ ఉంటుంది అని. మార్కెట్ యాక్చువల్గా అట్లా పనిచేస్తుంది. అందరూ ఏం చేస్తారు, మార్కెట్లో హెడ్లైన్ రాగానే దాని వెనకాల పరిగెట్టి కొంట మొదలు పెడుతూ ఉంటారు. వెంటనే యూట్యూబ్ తమ్నెల్స్ వస్తాయి, అది జరిగింది, ఇది జరిగింది, ఇది జరిగింది, ఇది జరిగింది. నో, ఫ్రంట్ హెడ్లైన్లో జీడిపి నెంబర్ పెద్దగా వచ్చిందని ఉంటుంది, మధ్యలో పేజీలోకి వచ్చేసరికి అన్ఎంప్లాయ్మెంట్ రేట్ పెరిగిపోయిందని ఉంటుంది. ఈ రెండింటిని క్లబ్ చేస్తే కదా యాక్చువల్గా నెక్స్ట్ ఎకానమీ ఏంటో డిసైడ్ అయ్యేది. So market works on the first page and the middle page. So ఈ రెండింటిని క్లబ్ చేసేది మన ఆర్ట్. దీన్ని క్లబ్ చేసి అండర్స్టాండ్ చేసుకోవాలి. ఎవడో తమ్నేలు పెట్టాడు, ఎవడో ఏదో చేశాడు. And I strictly warn everyone, ఆ తమ్నేలు పెట్టే ప్రతి ఒక్కరికి కూడా ఈ మ్యూచువల్ ఫండ్స్కి సంబంధించి కానీ, ఆ డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్స్ అని ఉంటాయి. మనకి two categories, regular and direct, two categories of mutual funds. So ప్రభుత్వం మనకి రెండు వెసులుబాట్లు ఎందుకు తీసుకొచ్చి పెట్టింది అని అంటే, నాలెడ్జ్ ఉన్నవాడు ఎందుకు ఎక్స్పెన్స్ రేషియో కట్టాలి, let them do on them self అని చెప్పేసి డైరెక్ట్ తీసుకొచ్చింది. They have spoiled entire market. ఈ రోజు ఇన్ని కోట్ల రూపాయలు, ఇన్ని లక్షల కోట్లు, ఇంతమంది యువత పాడైపోవటానికి, వాళ్ళు సూసైడ్ చేసుకోవడానికి కారణం మీకు తెలియకపోతే అడ్వైజర్ల దగ్గరికి పోండ్రా, అక్కడ పిఎంఎస్లు ఉంటారు, అక్కడ లైసెన్స్లు ఉన్నోళ్ళు ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారని నువ్వు చెప్పు ఉండాలి. నీకు వచ్చే అర్ధ రూపాయి యాడ్ రెవెన్యూ కోసం అని చెప్పి ఇక్కడ ఒక జీవితాన్ని నాశనం చేసి పడేశాడు. ఎంతమంది యూత్ని తప్పుదారి పట్టించారు. ఇది తెలియకపోతే నీ అది నీ పని కాదు, నువ్వెందుకు గైడ్ చేస్తున్నావు? నీకు లైసెన్స్ ఉంటే ఫీజు తీసుకొని డైరెక్ట్గా చెయ్యి, ఎందుకు అర్ధ రూపాయి యాడ్ కోసం ఇంతమంది జీవితాన్ని పాడు చేస్తావు? నేను అందుకే యూట్యూబ్ ఛానల్ రన్ చేయను. నేను ఏం చేస్తాను అంటే అవేర్నెస్ చేస్తా, ఇట్లాంటివన్నీ పట్టించుకోకండి అని. అయితే నాలెడ్జ్ తెచ్చుకోండి, లేకపోతే రిజిస్టర్డ్ ఉన్నారు. సార్ మనకి సెబీ ఒక మాట చెప్పింది, పది లక్షల మందికి ఒకటే అడ్వైజర్ ఉన్నారు. దేశానికి అది సరిపోద్దా? ఉన్నోళ్ళని కాపాడుకోవడం చేత కావట్లేదు మన వాళ్ళకి. ఏం చెప్తున్నారు అని అంటే రూపాయి ఎందుకు వాళ్ళకి ఎక్స్పెన్స్ రేషియో కడతారు, అది తప్పు. నాలెడ్జ్ ఉంటే చేసుకోండి. సెబీ తెచ్చిన పర్పస్ ఏంటంటే నాలెడ్జ్ ఉన్న వాళ్ళ కోసం. ఇది లేదు అని అంటే you have an advisor, they will help you out. There are certain laws, ఆ లాని మనం ఒబే చేయాలి.
మీరు చివరిగా చెప్పింది ఏంటంటే ఒకవేళ ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మ్యూచువల్ ఫండ్స్ ద్వారా అది మంచి ఆ మ్యూచువల్ ఫండ్స్ను కూడా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలంటారు.
Yes, hundred percent sir. Sir ఇక్కడ ఏంటి అని అంటే ప్రతి దానికి కూడా నీడ్ అనాలిసిస్ అనేది ఉంటుంది, సూటబిలిటీ ఆఫ్ the product అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాం. మమ్మల్ని ట్రైన్ చేసేటప్పుడు ఆ వర్డ్ బాగా యూజ్ చేస్తాం. సో మీరు మీకు ఒక ఐదు సంవత్సరాల్లో మీ అమ్మాయో అబ్బాయో ఇంజనీరింగ్ కాలేజ్లో చేరాల్సిన సమయం వచ్చింది. మీరు ఒక ల్యాండ్లో పెట్టుబడి పెడితే మీ ఇంజనీరింగ్ కాలేజ్ ఫీజు కడుతుందా? మ్యూచువల్ ఫండ్లో అలా అని చెప్పేసి ఏదో మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ కళ్ళు మూసుకొని నేను పెట్టేస్తానని అంటే ఆ టైంకి అది పడిపోయి ఉంటే మీ మీ పిల్లల ఎడ్యుకేషన్ పరిస్థితి ఏంటి? సో సూటబిలిటీ మనకి రెండు వేల పైపచ్చి ఈక్విటీ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఎందులో పెట్టాలి, మనకి ఏది సూట్ అవుతుంది, మన అవసరం ఏంటి, దేనికోసం పెడుతున్నాం? నేను అదే చెప్తాను, రిటర్న్ చేసి చేయొద్దు. మన పర్పస్ ఏంటి, ఎందుకు చేస్తున్నాం దీన్ని, దానికి ఏది సూట్ అవుతుంది అది చేయాలి మనం. సూటబిలిటీ చూడండి, మ్యూచువల్ ఫండా, ఎఫ్డియా, ఎఫ్డి కూడా తప్పేం కాదు, రియల్ ఎస్టేట్ తప్పు కాదు. మీకు ఇన్కమ్ కావాలా, ఏ టైప్ ఆఫ్ ఇన్కమ్ కావాలి, దానికి ఏమేమి ఆపర్చునిటీస్ ఉన్నాయి, డిస్కషన్ ఎవరితోటి కూడా గుర్తుపెట్టుకోండి, పక్కింటి ఎదురింటి పిన్ని బాబాయ్లతో చేయొద్దు. నిజంగా ఆ పిన్ని బాబాయ్లు కనుక ఫైనాన్షియల్గా అంత అడ్వాన్స్డ్గా ఉండుంటే వాళ్ళు జూబ్లీ హిల్స్లో ఉంటారు, కానీ మన ఇంటి పక్కన ఉండేవాళ్ళు కాదు. వాళ్ళు తప్పు కాదు, అడగడే మనది తప్పు. మనం ఎవరిని అడగాలి? జ్వరం వస్తే డాక్టర్ని అడగాలి, కేసు ఫైల్ అయితే లాయర్ దగ్గరికి వెళ్ళాలి, ప్రతిదానికి ఒక ప్రొఫెషనల్ ఉన్నారు. ఇట్లాంటి ఇష్యూస్ ఉంటే ఒక అడ్వైజర్ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళని అడగాలి. అడిగితే వాళ్ళు చెప్తారు. కొంత దూరం చూస్తే భూమి ఆకాశం కలుస్తున్నట్టుగా కనిపిస్తుంటుంది. అంటే మన కన్ మనం ఎంత చూసామో అంతే తెలుసు. అదే ఒక అడ్వైజర్ సిచ్యువేషన్కి ట్రైన్ చేయబడి ఉంటాడు, మీ సిచ్యువేషన్ ఎలా చేయడానికి ట్రైన్ చేయబడి ఉంటాడు. తెలియకపోతే అటు వెళ్ళండి, ఒకవేళ లేదు అని అంటే మీరు మీరే చదవండి. There are opportunities, చదివి అర్థం చేసుకొని పనిచేయండి.
Thank you sir, విలువైన సమాచారం అందించారు.
Thank you sir.
ఆర్థిక అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఎవరైనా సరే స్టాక్ మార్కెట్లో కానీ వాళ్ళ అవసరాల దృష్ట్యా వాళ్ళకు ఎప్పుడు డబ్బులు అవసరం పడుతుందో దానిపైన దాన్ని దృష్టిలో పెట్టుకొని పెట్టుబడి పెట్టాలి, మదుపు చేయాలని చెప్పి కూడా వెల్త్ మేనేజర్ రేవంత్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ పురుషోత్తంతో శ్రీకాంత్, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.